Hi hello friends, welcome back to my YouTube channel. అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు స్థానిక ఐబీ నుండి సమీకృత కలెక్టరేట్ భవనం వరకు ర్యాలీగా వెళ్ళి తమ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులందరినీ విద్యాశాఖలో విలీనం చేస్తామని, అదేవిధంగా క్రమబద్ధీకరిస్తానని చెప్పడం జరిగింది. కావున కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి జీవితాల్లో వెలుగు నింపాల్సిందిగా ముఖ్యమంత్రికి పదే పదే విన్నవించుకుంటున్నాం.
ముంగట వస్తావు. పో పా పో పో.
ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు.
సపోర్ట్ చేస్తలేవు.
మిమ్మల్ని సచివాలయానికి పిలిచి సగౌరవంగా మీ సంఘాలతో కూర్చొని మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
సమగ్ర శిక్ష గవర్నమెంట్ ఏ ప్రోగ్రాం తీసుకున్నా దానికి పిలిచి దాంట్లో ప్రతి ప్రోగ్రాంలో మీ యొక్క సేవ లేకుండా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లేవు, మీ యొక్క సేవ లేకుండా. ఇట్లా చేయించుకుంటూ మరి ఈ రోజు రెగ్యులరైజ్ చేసామని అడిగితే అదేదో పెద్ద నేరమైనట్టుగా మరి.
ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత నెరవేర్చాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను వెంటనే నెరవేర్చాలి. సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను వెంటనే
ఇవ్వడం. దానివల్ల చివరి ముందు పోయిన సంవత్సరం ఎలక్షన్ల ముందు 22 రోజులు దీక్ష ఇక్కడ ఈ పక్క చేయడం జరిగింది. కనీసం ఆ ముఖ్యమంత్రి కూడా స్పందించలేడు, న్యాయం చేయలేడు. ఇదే దీక్షలు చేస్తుంటే ఇప్పుడున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉండే రేవంత్ రెడ్డి గారు హన్మకొండలో మా దీక్షా స్థలం దగ్గరికి వచ్చి మీకు అందరికీ పర్మనెంట్ చేస్తాం, రెగ్యులర్ చేస్తాం, మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే రాజీవ్ విద్యా మిషన్ పేరిట మీ వ్యవస్థ స్టార్ట్ కావడం జరిగిందని ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. నిజమే అని అనుకున్నాం, నమ్మినాం. ఈయన కూడా ఆ మాట ఇస్తున్నాడు కాబట్టి ఆయన ఇంకో మాట కూడా చెప్పారు ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. అప్పుడు ఏమన్నారంటే, ఛాయ తాగే సమయంలో మీ సమస్యను పరిష్కరిస్తాం, అది పెద్ద సమస్య కాదు, నేను పిలిపించి నేనే మాట్లాడి మీ సమస్యలు పరిష్కరిస్తామన్నాడు. ఆయన ఇప్పటికి వచ్చి 9 నెలలు గడుస్తున్నది. ఈ ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మేము 6 టైం వరకు ఇప్పటి వరకు కలవడం జరిగింది, ర్యాలీలు చేసినాం, అన్ని చేసినాం. ఈ ముఖ్యమంత్రి కూడా స్పందించకపోవడం వల్ల ఈ రోజు ఈ నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. ఇంకొక సంఘటన బాధాకరమైన విషయం ఏంటంటే, మా SSAలో పనిచేసే 200 మంది వరకు ఇప్పటి వరకు ఉద్యోగులు మరణించడం జరిగింది అనేక రకాల కారణాలతో. ఒక్కరికి కూడా రూపాయి కూడా ఎక్స్గ్రేషియా చెల్లించకపోవడం బాధాకరం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు ఏవైతే వర్తిస్తున్నాయో అవన్నీ మాకు కూడా వర్తించాలని, మేము కూడా వాళ్ళతో పాటు సమానంగా పనిచేస్తున్నామని ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీరు పెట్టే అనేక రకాల పథకాలకు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ సమగ్ర శిక్ష ఉద్యోగులు అడిగితే మాత్రం రూపాయలు లేవంటారు. ఇది బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా స్పందించి మీరు అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నది, ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా మాకు జీతం పెంచకపోవడం కావచ్చు, ఈ ఎక్స్గ్రేషియా చెల్లించకపోవడం కావచ్చు, అదేవిధంగా ఇన్సూరెన్స్ వసతి కావచ్చు, మాకు అనేక రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిన్నటికి నిన్న కూడా మా ssa ఉద్యోగులు చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే ప్రతిదీ మాకు అమలు చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
లో మీ అందరు కొట్లాడి మొదటి 2-3 మాసాల్లోనే చిన్న చిన్న సమస్యలు, మీలాంటి సమస్యలు మీరు రెగ్యులైజ్ చేయడం, రెగ్యులర్ వాళ్ళతో సమానంగా జీతాలు ఇవ్వడం, ఇంకా గురుకులాల్లో పనిచేసే వాళ్ళని కూడా పర్మనెంట్ చేయడం, అంత.
సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే. We want, we want, we want. CM గారు, సీఎం గారు, సీఎం గారు, ఉద్యోగుల ఐక్యత. చెయ్యాలి, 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 చెయ్యాలి.
ముఖ్యమంత్రి గారు మన యొక్క సమ్మె శిబిరాన్ని సందర్శించినప్పుడు వారు చాలా సింపుల్ గా చెప్పేసారు, చాయ్ తాగినంత సేపట్లో మీ యొక్క సమస్య పరిష్కారం అయిపోతుంది. మరి వారికి చాయ్ తాగేటంత సమయం దొరుకుతలేదా, లేకుంటే మనం అంటే చిన్న చూపు అనే విధంగా మనం ఒక ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం అనేక రకాల హామీలు ఇచ్చింది, విస్మరించింది. ఆ యొక్క పరిస్థితి వాళ్ళ యొక్క తర్వాత పరిస్థితి చూస్తున్నాం. ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా మనలాంటి నిరుద్యోగులను అందరూ కూడా విస్మరిస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగులే ప్రచారకర్తలుగా పనిచేసి ఈ ప్రభుత్వం యొక్క పని పట్టడం కూడా ఖాయంగా మనం ఆ ప్రయత్నం జరగాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం చేసినటువంటి పనికే జీతం అడుగుతున్నాం కాబట్టి మినిమం టైం స్కేల్ ఇవ్వకుండా ఎంతోమంది మామూలుగా ప్రైవేట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా భవిష్యత్తు భద్రత అనేది కనిపిస్తుంది. కానీ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగులు మనము చనిపోయిన తర్వాత కనీసం ఎక్స్గ్రేషియా ఇవ్వకపోవడం అనేది మనం అంతా శోచనీయం. కాబట్టి మేము ఉపాధ్యాయ సంఘం.
9:30కు ఐపీ కాడికి వస్తే ఇంతమంది జనాలు లేరు. అది కాదు. ఇవాళ మనము కలెక్టరేట్ గేటు కాడ నిలుచుంటే పోలీసులు ఒక 5-6 వచ్చారు. వాళ్ళు రావాలి, మనం చేసే ఉద్యమం వాళ్ళు చూడాలి. ఎందుకు చూడాలి అంటే వాళ్ళు ఇంటెలిజెన్స్ వర్గాలు, ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రభుత్వానికి తెలియజేస్తాయి.
S1 S2 అల్ట్రానా?
సంగారెడ్డిలో సర్వశిక్షలో పనిచేస్తున్న సిబ్బంది ఎంతమంది వచ్చారు, ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏమేం కార్యక్రమాలు చేశారు, రిప్రజెంటేషన్ ఇచ్చారా, రిప్రజెంటేషన్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయి అనేది ప్రభుత్వానికి చేరుతుంది.
ఆ చేరాలంటే మనం మంద బలంగా ఉద్యమాలు చేయాలి. ఎక్కువ సంఖ్యలో టెంట్ కింద కనిపించాలి. గేటు కాడ మొత్తం స్తంభింప చేయాలి. అధికారి దగ్గర రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఐదుగురికి అవకాశం ఉంటుంది. కానీ 10-20 మంది పోయి ఇస్తే ఆ ఫోటో అనేది మీడియా ద్వారా జనాలకు తెలుస్తుంది, అధికారులకు తెలుస్తుంది, ప్రభుత్వానికి తెలియజేసే అధికారం అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యమం అనేది ఎప్పుడు కూడా పలచగా ఉండకూడదు.
సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో గత సంవత్సరం కూడా ఒక నెల రోజుల పాటు అంటే 22 రోజుల పాటు నిర్విరామంగా నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ యొక్క ముఖ్యమంత్రి గారు పట్టించుకోకపోవడము, తర్వాత వచ్చినటువంటి మా యొక్క గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో ఆ యొక్క శిబిరాన్ని సందర్శించినప్పుడు ఛాయ్ తాగే సమయంలోనే మీ సమస్య పరిష్కారం అవుతుంది, కాబట్టి నేను వచ్చిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే మీ సమస్యను వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత 8 నెలలు అవుతున్నా కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలు పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. దీన్ని బట్టి చూస్తే మనకి ఏమవుతుందంటే ఆ పెన మీద నుంచి దీంట్లో పడ్డట్లు మనం కనిపిస్తున్నది, పొయ్యిలో పడ్డట్లు కనిపిస్తున్నది. కాబట్టి గత చెప్పినట్లు సుమారు 200 మంది ఉద్యోగులు చనిపోయినా కానీ కనీసం వాళ్ళ యొక్క కుటుంబానికి భరోసా ఇవ్వాలనేటువంటి ఈ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించి ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలి, మినిమం టైం స్కేల్ పాటించాలి, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా రాష్ట్ర శాఖ కూడా ఈ యొక్క విషయం చెప్పి మా ఎమ్మెల్సీ గారి ద్వారా ప్రభుత్వం పైన మండలిలో కూడా ఒత్తిడి తెప్పించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎలాంటి నిరసన కార్యక్రమాలు ధర్నాలు చేసినా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్సు సంగారెడ్డి జిల్లా పక్షాన కాకుండా రాష్ట్ర శాఖ పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ మద్దతు తెలియజేసి ఈ సమస్యల పరిష్కారం అయ్యే వరకు వెంట ఉంటామని హామీ ఇస్తున్నారు.
సంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్ శేషాద్రి.
ఈ రోజు 33 జిల్లాలలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు 33 జిల్లాలలో నిరాహార దీక్షలు చేయడం, అదేవిధంగా నిరసన ర్యాలీలు వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకు అంటే మేము గత 14-15 సంవత్సరాలుగా ఈ వ్యవస్థలో పనిచేస్తున్నాం, చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్నాం. కాబట్టి అదే పోయిన ముఖ్యమంత్రి గారు మాకు హామీ ఇచ్చి కాంట్రాక్ట్ అనే పదమే లేకుండా పర్మనెంట్ చేస్తామని చెప్పి ఆయన మోసం చేయడం, ఆ దానిని నిరసిస్తూ పోయిన సంవత్సరం సెప్టెంబర్ లో ఇక్కడే 22 రోజులు దీక్ష చేయడం జరిగింది సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో. ఆ రోజు దీక్షలు చేస్తున్న సమయంలో 33 జిల్లాలలో చేస్తుంటే ఇప్పుడు పిసిసి అధికార అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధికార హోదాలో ఉండి అక్కడ మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి ఏం చేయడు, ఈ ముఖ్యమంత్రి వల్ల ఏం కాదు, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీకు అందరికీ రెగ్యులరైజ్ చేస్తాం, ఛాయ్ తాగే టైంలో మీ సమస్యలు పరిష్కరించవచ్చు, పెద్ద సమస్యలు కాదని చెప్పడం జరిగింది. అందుకే మేము ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీరు వచ్చి గత 9 నెలలు గడుస్తున్నది, కానీ ఇప్పటి వరకు మా సమస్యలు ఏ ఒక్కటి కూడా పరిష్కరించకపోవడం బాధాకరం. ఇప్పటి వరకు మా సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 200 మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు చనిపోతే ఈ రోజు వరకు ఒక రూపాయి కూడా చెల్లించకపోవడం ఒక బాధాకరం. కనీసం విచారం కూడా వ్యక్తం చేస్తలేరు ఏ ఉద్యోగి కూడా. కాబట్టి అది ఒక బాధాకరమైన విషయం. కాబట్టి మీ కుటుంబ సభ్యులుగా భావించి ఇప్పటి వరకు చనిపోయిన ఫ్యామిలీలకు ఎక్స్గ్రేషియా చెల్లించాలి, 10 లక్షలు ఖచ్చితంగా ఇవ్వాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా మీరిచ్చిన హామీ ప్రకారం అందరికీ రెగ్యులరైజ్ చేయాలి. దగ్గరగా పిలుచుకోండి, మా బాధలు ఏమైనా వినండి, మాకు రెగ్యులరైజ్ చేయండి, అప్పటి వరకు టైం స్కేల్ ప్రకటించాలని మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఈరోజు సంగారెడ్డి జిల్లా జేఏసీ అధ్యక్షుల పిలుపు మేరకు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అందరం కలిసి ర్యాలీ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎంతో మంది రోజు చనిపోతూ ఉన్నారు కాబట్టి వారికి గవర్నమెంట్ 10 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అదేవిధంగా గత 15 సంవత్సరాలుగా అందరు ఉద్యోగులు కూడా సమాన గవర్నమెంట్ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ కూడా ఉద్యోగులు మాత్రం చాలా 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 జీతాలు ఉండడం జరిగింది. కాబట్టి జీతాలు పెంచి మాకు మినిమం టైం స్కేల్ కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ కి డిమాండ్ చేయడం జరుగుతుంది. మన CM రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు దీక్ష చేస్తున్న సమయంలో సభా శిబిరానికి విచ్చేసి మీకు కంపల్సరీ న్యాయం చేస్తాను, మీకు కంపల్సరీ టీ అయినంత సేపట్లో మీకు జీవో ఇచ్చేసి మీ యొక్క మినిమం టైం స్కేల్ కల్పిస్తానని చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ మేరకు వెంటనే స్పందించి సీఎం గారు మాకు తగిన న్యాయం చేకూర్చాలని.
మన జేఏసీ పిలుపు మేరకు జేఏసీ అధ్యక్షుడు శేషాద్రి గారు, జనరల్ సెక్రటరీ ఉమాదేవి మేడం గారు పిలుపు మేరకు ssa ఉద్యోగులు అందరము కూడా ఈరోజు కలెక్టరేట్ ముందు వచ్చి రెఫరెండం ఇవ్వడం జరిగింది. అయితే గతంలో మేము మెసెంజర్ గా పనిచేయడం ఒక దాదాపు ఒక 15-20 సంవత్సరాల నుంచి మేము సేవలు చేస్తా ఉన్నాము. కాబట్టి మాకు చాలి చాలని వేతనం ఉంది. ఇప్పటికి కూడా మాకు ఉద్యోగ భద్రత లేదు. మాకు సీఎం గారు ముంగట మా భవిష్యత్ ఏదైనా మంచిగా ఉంటదేమో అని చెప్పేసి చాలి చాలని వేతనాలతో మేము రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసినాం. మన సీఎం గారు రాకముందు గత ప్రభుత్వంలో మాట ఇచ్చి మర్చిపోయిన కేసీఆర్ గారు మరియు అదే సమయంలో మేము దీక్ష చేస్తున్న సమయంలో రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు వచ్చి మాట ఇవ్వడం జరిగింది. మీకు మేము వచ్చిన మా ప్రభుత్వం వచ్చిన ఒక నెల లోపట్నే మీకు ఖచ్చితంగా.